టీటీడీ దాని అనుబంధ దేవాలయాలలో పనిచేస్తున్న భజన కళాకారులకు అందరికీ పదివేలు గౌరవ వేతనం ఇవ్వాలని కవి, గాయకుడు, ఫ్లూటిస్ట్, హార్మోనిస్ట్, కోలాటం మాస్టర్, సకల కళాకారుల సంక్షేమ సంఘం ఏలూరు మండల అధ్యక్షుడు అయిన శ్రీ హరికోటి డిమాండ్ చేశారు. ఆదివారం ఏలూరులో ఆర్ఆర్పేటలోని లేడీస్ రీక్రియేషన్ క్లబ్ నందు కళాకారుల ప్రోత్సాహక కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రముఖ దేవాలయాల్లో భజన చేసే కళాకారులకు పదివేల గౌరవ వేతనం వచ్చేలా ఈ నెల ఇరవై నాలుగున జరిగే టీటీడీ పాలక మండలి సమావేశంలో నిర్ణయం తీసుకోవాలని కోరారు. అలాగే గత ప్రభుత్వం కూల్చివేసిన అన్నమయ్య ఇంటిని ప్రస్తుతం పునర్నిర్మించి అచటనే అన్నమయ్య హనుమంతుని విగ్రహాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. తిరుమలలో నిత్యం జరుగుతున్న అఖండ హరినామ సంకీర్తనలకు అనుమతినిచ్చిన విధంగా రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయాలలోనూ తిరుపతిలోని ప్రముఖ అనుబంధ దేవాలయాలలో కూడా అఖండ హరినామ సంకీర్తనలు గానం చేసేందుకు భజన బృందాలకు అనుమతి ఇవ్వాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ప్రముఖ దేవాలయాల్లో భజన చేసిన కళాకారులకు రానుపోను ఛార్జీలు అందించాలని, వసతిని కల్పించాలని, భజన నేర్పే గురువులకు ప్రతి నెల గౌరవ వేతనం పదివేలు ఇవ్వాలని కోరారు. ఏవీఆర్ విజ్ఞాన కేంద్రం కార్యదర్శి జీవీఎల్ నరసింహరావు మాట్లాడుతూ భజన బృందాలకే కాక కోలాటం, చెక్క భజన, డప్పు వాయిద్యం, బుర్రకథ వంటి అనేక రకాలైన కళాకారులకు కూడా గౌరవ వేతనం ఇచ్చి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సకల కళాకారుల సంక్షేమ సంఘం రాష్ట్ర కోశాధికారి నాట్యాచార్యులు దువ్వి హేమసుందర్, మానవతా అధ్యక్షురాలు కనకదుర్గ, సత్యవాణి సాహిత్య మండలి కార్యదర్శి పుల్లాబొట్ల పురుషోత్తమరావు, రంగస్థల భజన కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
రండమ్మా రండి. ఎక్కువ సబ్జెక్ట్ అయిపోవాలి టక్ టక్.
నమస్కారం అండి, నా పేరు శ్రీహరికోటి. సకల కళాకారుల సంక్షేమ సంఘం తరఫున తిరుమలలో జరిగినటువంటి అన్నమయ్య కళాక్షేత్రం ద్వారా జరిగినటువంటి సమావేశంలో నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది కన్వీనర్గా. దానిలో చెప్పినటువంటి సందేశం ఏమిటంటే, రాష్ట్రాలు, ఇరు రాష్ట్రాలు, ఉభయ ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి అనేక మంది భజనా బృందాలు, కోలాట బృందాలు ఉన్నాయి. వారందరికీ కూడాను అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఒక ఉద్యమంలాగా చేపట్టారు విజయశంకర్ స్వామీజీ అనేటువంటి ఆయన. ఆయన ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఈ ఉద్యమంలో రేపు ఇరవై నాలుగో తారీఖున తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క మీటింగ్ జరగబోతోంది. ఆ సభలో ఈ స్వామీజీ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. వారికి మన యొక్క డిమాండ్స్ తెలియజెప్పేలాగా ప్రతి జిల్లా నుండి కానీ, మండలం స్థాయిలో కానీ, ఎక్కడ మన ఉభయ రాష్ట్రాల్లో ప్రతి చోట కూడాను ప్రెస్ మీట్స్ ఇవ్వమని చెప్పేసి వారు కోరి ఉన్నారు. ఆ ప్రకారంగా మనం ఇప్పుడు ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో డిమాండ్స్ ఏంటంటే, ప్రధానంగా భజన బృందాలందరికీ కూడాను అవకాశం కల్పించాలని, అట్లా భజన బృందానికి ప్రతి ఒక్కరికి కూడాను ఆ గురువుకి పదివేల రూపాయల చొప్పున పారితోషికం కల్పించాలని, అట్లాగే భజన బృందాల్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను రానుపోను ఛార్జీలు ఇవ్వాలని ప్రధానమైన డిమాండ్. అట్లాగే ఏదైతే గత ప్రభుత్వంలో అన్నమయ్య కళాక్షేత్రాన్ని కూల్చివేశారో దాన్ని మళ్ళీ ఆ ఇంటిని పునర్నిర్మించాలని, అట్లాగే అక్కడే అన్నమయ్య విగ్రహాన్ని, హనుమంతుని విగ్రహాన్ని కూడా ధ్వంసం చేశారు, మళ్ళీ వాటిని తిరిగి మళ్ళీ పునర్నిర్మించాలని చెప్పేసి ప్రధానమైనటువంటి డిమాండ్లు ఇవి. ఈ డిమాండ్లకి అనుగుణంగా ప్రెస్ నోట్ ద్వారా టీటీడీ పాలక మండలి వారికి తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
మేము మీ తీర్మానానికి మద్దతు తెలియజేస్తున్నాం.
వెళ్ళిన వారికి సదుపాయాలు కూడా
ఓకే,
సరిపోతుంది, అక్కర్లేదు, నా వాయిస్
వెళ్ళిన వారికి సదుపాయాలు కూడా ఇవ్వాలి.
అవునండి.
రావట్లేదు, సరిపోతుందమ్మా.
మీ మీకు మద్దతేనా?
రండి.
నాకు ప్రెస్ నోట్.
తెలుగు రాష్ట్రాల్లో ప్రముఖమైన పుణ్యక్షేత్రంగా ప్రజలందరూ కూడా భావించేటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో రాష్ట్రంలో ఉన్నటువంటి జానపద కళాకారులందరికీ స్థానం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. వారిలో భజన కళాకారులు, డప్పు కళాకారులు, బుర్రకథ కళాకారులు, కోలాటం చేసేవాళ్ళు గ్రామ గ్రామాన ఉన్నారు. వీరందరికీ కూడా సంవత్సరానికి రెండు సార్లు తప్పనిసరిగా అవకాశం కలిగించాలి. టీటీడీకి కొన్ని వేల కోట్లు ప్రతి సంవత్సరం వస్తుంది. దాంట్లో సంవత్సరానికి ఒక వంద కోట్లు కేటాయిస్తే వీళ్ళందరికీ కూడా వాళ్ళలో ఉన్నటువంటి కళా నైపుణ్యాన్ని అక్కడ ప్రతిరోజు ప్రదర్శించేదానికి అవకాశం ఉంటుంది. మరి దానికోసం జరుగుతున్నటువంటి ప్రయత్నానికి ఏలూరులో ఉన్నటువంటి కళాకారులు, కళాభిమానులు, అదేవిధంగా జానపద కళలను ప్రోత్సహించాలని కోరుకునే వాళ్ళందరూ కూడా మద్దతు తెలియజేయాలని కోరుతాం.
నమస్కారం.